హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video old building friends. Building అయితే పనిచేయదు, ఓన్లీ సైటే అమ్ముతున్నారు. మంచి ఏరియాలో ఉంది. ఇది ఎక్కడ ఉందంటే అశోక్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. అంటే అశోక్ నగర్ అంటే ఎక్కడంటే వీర్కమల్ సినిమా థియేటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ వీర్కమల్ సినిమా థియేటర్ దగ్గర నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే కర్ణంగారి జంక్షన్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇది మంచి class, super class area friends. చుట్టుపక్కల పెద్ద పెద్ద ఇల్లులన్నీ ఉన్నాయి. అందరూ డీసెంట్గా క్లాస్గా ఉండే ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది. మంచి ప్రోడక్ట్, మంచి సైట్ అని చెప్పచ్చు. దీని కొలతలు వచ్చేసరికి ముప్పై రెండు ఇంటూ అరవై మూడు, రెండు వందల ఇరవై నాలుగు గజాల్లో ఈ నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ సైటు అమ్మకానికైతే ఉంది. కాబట్టి ఎవరికైనా నచ్చే ఏరియా, ఖచ్చితంగా ఎవరికైనా నచ్చే ఏరియా. ఈ ఏరియాలో అన్నీ అందుబాటులో ఉన్నాయి. రైతు బజారా జస్ట్ నడుచుకుని వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. అలాగే హాస్పిటల్స్ కావాలా, జస్ట్ రోడ్డు మీదకి జస్ట్ ఒక వంద మీటర్లు నడుచుకుని వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఆటో ఎక్కచ్చు. ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఇది అశోక్ నగర్. ఇది నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ సైట్ అయితే మంచి సైట్. ఇది ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది. అలాంటి ఏరియాలో అయితే ఈ సైట్ అయితే ఉంది. కొలతలు కూడా ముప్పై రెండు ఫేసింగు, లోతు అరవై మూడు, రెండు వందల ఇరవై నాలుగు గజాలు, నార్త్ అండ్ ఈస్ట్. దీనికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు. దీని కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఒక గజం ఒక గజం అరవై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రండి చూడండి. మీకు నచ్చిన బిల్డింగ్ కట్టుకోవచ్చు. ఎందుకంటే కొలతలు అంత బాగున్నాయి. ముప్పై రెండు ఫేసింగు, అరవై మూడు లోతు. మీకు నచ్చినట్టు కట్టుకోండి ఈ బిల్డింగు. ఏ బిల్డింగ్ కావాలంటే ఆ బిల్డింగ్ కట్టుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేని సైటు. రికార్డు పరంగా చూసుకుంటే అంత లీగల్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి మైనస్ లేదు. రికార్డు అంతా బంగారంలాగా ఉంది. రండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు క్యాజువల్ విజిట్ చేయండి. ఏరియా వాతావరణం మీకే తెలుస్తుంది, బాగుంటుంది. గజం అరవై ఐదు వేలు చెప్తున్నారు. అరవై ఐదు వేలు చెప్తున్నారు కాబట్టి మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. అది గుర్తుపెట్టుకుని ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళు మాత్రమే సంప్రదించండి. మరిన్ని వివరాల కొరకు తెలియజేస్తాము. Please subscribe Guru YouTube T V.